నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామాన్ని సందర్శించిన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టిఎం రమేష్ మాదిగ. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం కల్లుకుంట్ల గ్రామాన్ని సందర్శించిన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టిఎం రమేష్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మాదిగ గోవిందమ్మపై దాడి చేసిన నిందితులపై మూడు వందల ఏడు సెక్షన్ నమోదు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కేసు విచారణ జరిపి నిందితులకు చట్టపరంగా శిక్ష విధించాలి. తక్షణమే collector, S P social welfare T D Kallukunta గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామ మాదిగలకు ధైర్యం చెప్పి బాధిత గోవిందమ్మ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉండి ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని గ్రామాల్లో పౌర హక్కుల దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి కుల వివక్షత అంటరానితనం నిర్మూలించి స్వేచ్ఛా సమానత్వం కొరకు కృషి చేయాలని డిమాండ్ చేయడం అనేది సంచలనం టీవీ న్యూస్తో పెద్ద కడుపురు రిపోర్టర్.
ఉన్నారు. మరి నిన్నటి దినవనంగా పన్నెండవ తేదీ కల్లుకుంట గ్రామానికి గోవిందమ్మ అనే మహిళ ఆమె పెన్షన్ రీత్యా తంబేయడానికి ఆ గ్రామానికి ఈకేవైసీకి వస్తే మరి ఆ మహిళపై ఆ గ్రామానికి చెందిన బీసీ వర్గాలంతా ఏకమయ్యి పెద్దావిడ దాదాపు డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్న మహిళని చూడకుండా మరి వాళ్ళ బీసీ కాలనీకి ఈడ్చుకొని పోయి బట్టలు ఇప్పేసి వివస్త్రం చేసి స్తంభానికి కట్టేసి మరి ఒక పిచ్చోడితో పెళ్లి చేయడానికి గ్రామస్తులు ఆధిపత్య వర్గాల వారు మరి ఇంత నియంతగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కల్లుకుంట గ్రామానికి పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంది దగ్గరలోనే ఉంది కాబట్టి గ్రామంలో జరుగుతున్న అరాచకాన్ని ఎస్ఐ గారికి ఫోన్ చేసి తెలపడంతో పదే పది నిమిషాలు ఆ గ్రాని గ్రామానికి పోయి ఆమె పైన జరుగుతున్న దాడిని, దౌర్జన్యకాండాన్ని, మరి అన్యాయాన్ని వాళ్ళ బీసీ వర్గాలని వ్యతిరేకించి ఎస్ఐ గారు జీపులో వేసుకొని ఆమెను కాపాడారు. లేకపోతే ఆమెను హత్య చేసి పిచ్చివాడితో పెళ్లి చేసి చంపేసిండే వాళ్ళు. ఇలాంటి దారుణమైన ఘటనలు కర్నూలు జిల్లాలో జరుగుతున్నప్పటికీ మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పటిష్టంగా ఉన్నప్పటికీ గ్రామంలో ఒక మహిళను వివస్త్రం చేసి స్తంభానికి కట్టేసి మరి కొట్టి పిచ్చోడితో పెళ్లి చేస్తూ ఉంటే ప్రపంచమంతా ఈరోజు ఇంత ఘోరం జరుగుతూ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉంటే మరి లోకల్ ఎంఆర్ఓ కానీ, లోకల్ డిఎస్పి గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మరి ఎందుకు ఈ గ్రామాన్ని సందర్శించలేదు? ఎందుకు అట్రాసిటీ జరుగుతున్న ప్రాంతాలపైన అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. పోనీ ఘటన జరిగి దాదాపు మరి వారం అవుతున్నా కూడా ఇంతవరకు ఈ గ్రామాన్ని, ఈ కల్లుకుంట గ్రామాన్ని కలెక్టర్ గారు ఎందుకు సందర్శించలేదు?
ఎస్పీ గారు ఎందుకు సందర్శించలేదు? సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఎందుకు సందర్శించట్లేదు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలుపరుస్తాం, కుల వివక్షత అంటరానితనాన్ని నిర్మూలిస్తామని చెప్పి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వాలు చెప్తా ఉన్నారు. కానీ అమలు పరచడము, ఆచరణలో పెట్టడంలో విఫలమవుతా ఉన్నారు. ఇది అధికారికంగా వివక్షత అనేది జరుగుతూ ఉంది. పేరుకే కుల వివక్షత రూపుమాపుతాం, దళితులకు రక్షణ కల్పిస్తాం, అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు పరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాన్ని పటిష్టంగా అమలుపరచడంలో కానీ, దళితులకు రక్షణ కల్పించడంలో కానీ అండగా ఉండడంలో ప్రభుత్వ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా. గ్రామాల్లో ఇప్పటికీ బిక్కు బిక్కున కుల వివక్షత, అంటరానితనంతో స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం లేక భయం గుప్పెట్లో పట్టుకొని మాదిగలు మరి ఇతరత్ర మాలలు కానీ గిరిజనులు కానీ బతక భయంగా గ్రామాల్లో పండగలు కానీ మరి ఏదైనా ఊరేగింపులు కానీ జరిగితే వాటిలో పాల్గొనడానికి భయం గుప్పెట్లో బతుకుతూ ఉన్న రోజులు ఈ రోజు ఉన్నాయి. మరి అట్రాసిటీ చట్టాన్ని రూపుమాపుతామంటున్న అధికారులు ఎందుకు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించలేదు? ఈరోజు మా ప్రజా సంఘాలు కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తూ ఉన్నారు. ఈరోజు కల్లుకుంట గ్రామాన్ని మధ్యప్రదేశ్లో అడిషనల్ డీజీపీగా పనిచేసిన బాబురావు గారు కూడా, ప్రభుత్వ అధికారులు కూడా కల్లుకుంట గ్రామాన్ని సందర్శించారు. మరి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు collector, S P, R D O, sub collector, M R O గారు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు ఆ గ్రామాన్ని సందర్శించలేదు? ఎందుకు ఆ గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం లేదు? ఎందుకు దళితుల చట్టాలపై అవగాహన కల్పించట్లేదు అని చెప్పి సందర్భంగా నేను ఖండిస్తా ఉన్నా ఖండిస్తా ఉన్నా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికైనా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి గౌరవనీయులు ఎస్పీ గారు, గౌరవనీయులు కలెక్టర్ గారు, గౌరవనీయులు సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, గౌరవనీయులు డిఐజీ గారు తక్షణమే కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి, అట్రాసిటీ జరిగిన ప్రాంతాన్ని సందర్శించాలి, గోవిందమ్మ కుటుంబానికి రక్షణ కల్పించాలి, గోవిందమ్మపై దాడి చేసిన నిందితులందరినీ ఎఫ్ఐఆర్లో చేర్చి త్రీ not seven నమోదు చేసి మరి వాళ్ళని చట్టపరంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా తక్షణమే శిక్ష పడే విధంగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.